నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు పదమూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో అయితే ధరలు అయితే ఏ విధంగా వెళ్ళాయనేది ఒకసారి లేట్ చేయకుండా తొందరగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంక ఈరోజు మదనపల్లి టాప్ అయితే ఆరు వందల రూపాయలు పడింది. టాప్ టాప్ ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఆరు వందల రూపాయలు, సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్. ఇంకా యావరేజ్గా అయితే నాలుగు వందల పైన అయితే వెళ్తున్నాయి క్లాసులు, షైనింగ్లు నాలుగు వందల డెబ్బై అలా వెళ్తున్నాయి. ఇంకా మూడు వందల రెండు వందల యాభై లోపల అయితే జ్యూస్కాయలు, పుడికాయలు వెళ్తున్నాయి. ఇంకా కలకడ మార్కెట్కి వెళ్తే ఈరోజు పదహైదు కేజీల బాక్స్ రెండు వందల నలభై రూపాయలు టాప్ అయితే పడింది. టాప్ అండ్ టాప్ రెండు వందల టూ ఫార్టీ రూపీస్ టాపు. ఇంకా రెండు వందలు నూట పైన అయితే క్లాసులు, షైనింగ్లు వెళ్తున్నాయి. పొడికాయలు, జ్యూస్కాయలు యాభై నుండి ప్రారంభమయ్యి నూరు లోపల అయితే వెళ్తున్నాయి. ఇంకా పాలకోడ చూసామంటే పాలకోడ పదహైదు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ అయితే పడింది. Palkod fifteen K Gs box two seventy rupees top అయితే పడింది. చూద్దాం ఇంకా అంగళ్ళు, మొలకల చెరువు ఏ విధంగా వెళ్తాయనేది. మీరు ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.